అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ysr pension తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా మనకు ఈ నెల నుంచి కూడా మనకు పెన్షన్లు అయితే మనకు పంపిణీ చేయట్లేదండి. ఇక వీరికి మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని, వీరికి మాత్రం పెన్షన్ అనేది రద్దు చేస్తున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఎవరికి పెన్షన్లు రద్దు అవుతున్నాయి, ఎవరికి పెన్షన్లు పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారా లేదా, మనకు ఏ విధంగా పంపిణీ అనేది ఉంటుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూస్తున్నారు, లైక్ బటన్ లైక్ చేసేయండి. అలాగే పక్కన షేర్ బటన్ షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా తెలుసుకోవడం జరుగుతుంది. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ysr pension కానుక ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల వాలంటీర్ల ద్వారా ఇంటికే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా మనకు ఎన్నికల కోడ్ అనేది మన ఏపీలో అమల్లోకి వచ్చేసింది. ఇక 3 నెలల పాటు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. జూన్ 4వ తేదీ వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మనకు పెన్షన్లు పంపిణీ చేస్తారా చేయరా అనేసి అయితే లబ్ధిదారులు అయితే అడగడం జరిగిందండి. వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పెన్షన్లకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదని ఎన్నికల కమిషన్ కూడా తెలియజేసింది. ప్రతి నెల కూడా యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయని, కేవలం వీరికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేయమని కూడా తేల్చి చెప్పింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రతి నెల కూడా ysr పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే యథావిధిగా పంపిణీ చేస్తారండి. ఇక కొత్తగా ఎవరైనా సరే పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నా, అలాగే కొత్తగా పెన్షన్లు మంజూరైనా అవన్నీ కూడా మనకు పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. అవి మాత్రం పంపిణీ చేయరు. తిరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక మనకు తిరిగి మళ్ళీ కూడా ఆ పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మామూలుగా ప్రతి నెల కూడా పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయండి. ఎవరైతే కొత్తగా పెన్షన్లు కోసం ఎదురు చూస్తున్నారో వారికి మాత్రం పెన్షన్లు అయితే ఇవ్వరు. అలాగే ఇప్పటికే మనకు ysr pension కనుక వెబ్సైట్ను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లోజ్ చేయడం జరిగింది. అంటే ఏపీ సైట్ని అయితే మూసివేయడం జరిగింది. ఇక తిరిగి మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడేదాకా మనకు ఎటువంటి పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి వీల్లేదని కూడా మనకు సచివాలయ సిబ్బందిని కూడా సచివాలయ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేయండి.